హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో ఫ్యూచర్లో పెద్ద నగల కోసం 22 క్యారెటా లేకపోతే 24 క్యారెట్స్ కాయిన్స్ కొనుక్కోవడం మంచిదా అని చెప్పి అడుగుతున్నారు. ఏది బెస్ట్ అని చెప్పి అడుగుతున్నారు. అదేవిధంగా 22 క్యారెట్స్నే 916 KDM అంటున్నారు. మరి 22 క్యారెట్స్ తీసుకుంటే నగలు చేయించుకున్నప్పుడు VA వేస్తారా లేదా, కాయిన్స్ ఇస్తే మనం డైరెక్ట్గా జ్యువెలరీ తీసుకోవచ్చా? అంటే ఇప్పుడు కాయిన్స్ ఇచ్చేసి డైరెక్ట్గా జ్యువెలరీ తీసుకునే విషయం ఉందండి. అది ఎట్లా ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఫస్ట్ కాయిన్స్ని మనం రెండు రకాలుగా కొనుక్కోవచ్చండి, 22 క్యారెట్, 24 క్యారెట్. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పున్నాను ఏ కాయిన్స్ బెస్ట్ అని చెప్పి అనే వీడియోలో. బట్ మనకి డౌట్ అడుగుతున్నారు, కొత్త సబ్స్క్రైబర్స్కి కూడా అర్థం కావాలని చెప్పి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. 22 క్యారెట్ కాయిన్కిను 24 క్యారెట్కి కాయిన్స్కి డిఫరెన్స్ ఉందండి. ఇప్పుడు ఒకవేళ ఉదాహరణకి ఈరోజు గోల్డ్ ప్రైస్ వచ్చి 6,760 ఉంది, ఏది 22 క్యారెట్. అదే 24 క్యారెట్ కాయిన్ అయితే 7,375 ఉంది. అంటే వీటి రెండింటికి ప్రైస్ 615 రూపాయలు అయితే డిఫరెన్స్ ఉంది. అంటే మనకు జనరల్గా ఎప్పుడు తీసుకున్నా కూడా 22 క్యారెట్కి 24 క్యారెట్కి మధ్య కాయిన్కి 600 నుంచి 700 లోపలే డిఫరెన్స్ ఉంటుందండి. కొన్నిసార్లు తగ్గొచ్చు, పెరగచ్చు, అంతే ఉంటుంది. ఇన్ బిట్వీన్ 500, 550, 600, 650, 700 ఇట్లానే ఉంటుంది. సో ఇంకా ఫ్యూచర్లో మనం ఎక్స్చేంజ్ చేసుకుంటే, ఇక్కడ అడిగారు కదా పెద్ద నగల కోసం అని చెప్పి, సో మనకి ఫ్యూచర్లో ఈ కాయిన్స్ ఓన్లీ ఎక్స్చేంజ్ చేసుకున్నాం అనుకోండి, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా గోల్డ్ తీసుకోవాలనుకున్నా ఫస్ట్ మనం ఎక్స్చేంజ్ చేసినప్పుడు 22 క్యారెట్కి ఆ రోజు ప్రైస్ ఎంత ఉందో, ఇప్పుడు ఒక 5 ఏళ్ల తర్వాత మన దగ్గర ఉన్న కాయిన్స్ 22 క్యారెట్స్ మార్చామనుకోండి, ఆ రోజు 5 ఏళ్ల తర్వాత 22 క్యారెట్ కాయిన్ ఎంత ప్రైస్ ఉందో అంత అమౌంట్ మనకి ఇస్తారు. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా 24 క్యారెట్ కాయిన్స్ కూడా 5 ఏళ్ల తర్వాత మనం మార్చుకున్నప్పుడు, ఉదాహరణగా చెప్తున్నాను, ఆ రోజు 24 క్యారెట్ ప్రైస్ ఎలా ఉందో, ఈ రెండింటికి మధ్య 600 to 700 ఉందని చెప్పాను కదండి. సేమ్ వేరియేషన్తో 24 క్యారెట్ కాయిన్స్కి మనం ఎంత వెయిట్లో మార్చుకుంటామో అంత వెయిట్కి మనకు అమౌంట్ ఇస్తారు. సో మనకి డైరెక్ట్గా మనం క్యాష్ అయినా తీసుకోవచ్చు, ఒక 2% డిడక్ట్ చేసుకుంటారు క్యాష్ కావాలి అంటే. సో అది కూడా మనకి క్యాష్ వచ్చి అమౌంట్ అకౌంట్లో వేసేస్తారు. ఈరోజు మనం వెళ్ళి కాయిన్స్ మార్చుకున్నట్లయితే మనకు ఒక బిల్ ఇస్తారు, ఎంత అమౌంట్ అయింది, ఎన్ని గ్రామ్స్ అని చెప్పి. సో నెక్స్ట్ డే మనకి అకౌంట్లో వాళ్ళు చెక్ అయినా ఇష్యూ చేస్తారు, లేదా అకౌంట్లో డైరెక్ట్గా ట్రాన్స్ఫర్ అయినా చేస్తారు. సో ఇట్లా నేను కూడా చాలాసార్లు కాయిన్ మార్చి చేసుకుని ఉన్నాను.
సరే, ఇప్పుడు నగలు చేయించాలంటే ఏది బెస్ట్? సో ఇప్పుడు 22 కాయిన్స్ తీసుకోవాలా, 24 క్యారెట్స్ కాయిన్స్ తీసుకోవాలా? ఒకవేళ నగలు చేయించాలి, ఇక్కడ ఏం చేసాం మనము, ఎక్స్చేంజ్ అంటే మనం జస్ట్ ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా మనకు డబ్బు కావాలి ఫ్యూచర్లో అని చెప్పి మనకి ఇక్కడికి మార్చాము, డబ్బులు తీసుకున్నాము. బట్ మనం నగలు చేయించుకోవాలంటే ఏది బెస్ట్ అని చెప్పి అడుగుతున్నారు. ఉదాహరణకి మనం 24 క్యారెట్స్లో ఒక 50 గ్రాముల గోల్డ్ మన దగ్గర ఉందనుకోండి, ఈ గోల్డ్ని ఎక్స్చేంజ్ చేస్తాము. అంటే ఫస్ట్ మనం ఏం చేస్తారంటే గోల్డ్ కాయిన్స్ మనం షాప్కి తీసుకెళ్ళినప్పుడు ఫస్ట్ వెయిట్ చూస్తారు, ప్యూరిటీ చెక్ చేస్తారు. మనకి అంటే 24 క్యారెట్ మీద 24 క్యారెట్స్ అనే ఉంటుందిలేండి కాయిన్స్ మీద అయితే. ఆ 22 క్యారెట్స్ కాయిన్ మీద 22 క్యారెట్ 916 అనే ఉంటుంది. సో ఇక్కడ గోల్డ్ అనేది వాల్యూ చేస్తారు. సో మనం ఇచ్చింది 24 క్యారెట్స్ కదా, 50 గ్రాములు. సో ఆ 50 గ్రాములకి 24 క్యారెట్ ఆ రోజు ప్రైస్ ఎంత ఉందో మనం ఇచ్చిన 50 గ్రాముల గోల్డ్కి ఎంత అమౌంట్ అవుతుంది అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. సో ఇక్కడ గోల్డ్ వాల్యూ అనేది ఎస్టిమేషన్ వచ్చేసింది, వాల్యూ అనేది వచ్చేసింది. అంటే ఇప్పుడు 24 క్యారెట్కి ఈ 50 గ్రామ్స్ గోల్డ్కి అమౌంట్ క్యాలిక్యులేట్ చేస్తారు కదా, ఆ అమౌంట్కి 22 క్యారెట్లో ఎంత జ్యువెలరీ వస్తుందో చెప్తారు. ఓకేనా? అంటే మీకు ఒక ఫిగర్ వస్తుంది అనుకోండి, ఒక 5 లక్షలు అనుకుందాం. ఉదాహరణకి 5 లక్షలకి మనం ఒక కాయిన్స్ 24 క్యారెట్స్ ఇచ్చాము. 5 లక్షలకి ఆ రోజు 22 క్యారెట్ యొక్క ప్రైస్ అంటే జ్యువెలరీ ఆర్నమెంట్ అంటే 22 క్యారెట్లోనే కదా తయారవుతుంది. క్లియర్గా వినండి. సో జ్యువెలరీకి ఆ రోజు ఎంత గ్రాము ఉంది, సో మీరు తీసుకునే వస్తువు బట్టి వ్యాట్ అంటే సారీ వేస్టేజ్ జిఎస్టీ ఎంత కలుపుకొని ఎంత అమౌంట్ అయిందో అది క్యాలిక్యులేట్ చేసి మనకు వచ్చిన అమౌంట్కి ఎన్ని గ్రాములు వస్తాయో, ఇంచుమించుగా ఎన్ని గ్రాములు వస్తాయో, మనకి ఎంత రావాల్సి ఉంటుందో అమౌంట్ చెప్తారు. సో ఇక్కడ మనం తీసుకునే అంటే 24 క్యారెట్స్కి ఫస్ట్ వాల్యూ చేస్తారండి, అంతే వాల్యూ చేస్తారు. అప్పుడు మనకి 22 క్యారెట్లో ఎంత గోల్డ్ వస్తుందో చెప్తారు, ఆర్నమెంట్ ఎంతలో వస్తుంది అనేది. ఇక్కడ కొన్ని షాప్స్లో కొన్ని ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. ఏమంటే మనం 24 క్యారెట్స్ గోల్డ్ కాయిన్ ఇచ్చినప్పుడు ఉదాహరణకు 50 గ్రాములు ఇచ్చారనుకోండి, ఈ 50 గ్రాముల 24 క్యారెట్ గోల్డ్ తీసుకొని ఎలాంటి వేస్టేజ్ లేకుండా 22 క్యారెట్స్లో అదే 50 గ్రాముల జ్యువెలరీ అయితే ఇస్తున్నారు, జిఎస్టీ మాత్రం యాడ్ చేస్తున్నారు. సో ఇది మనకు కొన్నిసార్లు ఆలోచిస్తే బెస్ట్ అనే అనిపిస్తుంది. ఎందుకంటే మనకి 50 గ్రాముల గోల్డ్ ఇస్తే 24 క్యారెట్స్లో 50 గ్రాముల 22 క్యారెట్స్ జ్యువెలరీ చేస్తారు కదా, ఓన్లీ జిఎస్టీ పే చేస్తే సరిపోతుంది. ఇక్కడ బెస్ట్ అనిపిస్తుంది. అది కూడా మీకు క్లియర్గా చెప్తాను. బట్ మ్యాక్సిమం అన్ని షాపుల్లో మన గోల్డ్ వాల్యూ చేస్తారు ఫస్ట్, తర్వాత వేస్టేజ్ జిఎస్టీ అనేది యాడ్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళేమంటే 24 క్యారెట్లో డైరెక్ట్గా మనం జ్యువెలరీ చేయలేం. సో దానికి 8% మనం అదర్ మెటల్స్ అయితే యూస్ చేయాలి కదా. సో అదేమవుతుంది, 8% మనకి అదర్ మెటల్ యూస్ చేసినప్పుడు మన దగ్గర ఉన్న 24 క్యారెట్ గ్రామ్స్ పెరుగుతుంది. ఆటోమేటిక్గా వేరే మెటల్ ఇంక్లూడ్ అయినప్పుడు దీని వెయిట్ పెరుగుతుంది కదా. సో పెరుగుతుంది. మళ్ళీ ఏం చేస్తారు, దాన్ని మనం జ్యువెలరీగా తయారు చేసినప్పుడు, అది ఇక్కడ చెప్తాను చూడండి. వస్తువు చేయించాలి అన్నప్పుడు 24 క్యారెట్లో ఆర్నమెంట్ రాదు. సో 8% అదర్ మెటల్ మిక్స్ చేస్తారు. అప్పుడు ఉదాహరణకి 24 కాయిన్స్కి ఒక 50 గ్రాములు మనం ఇచ్చాము, దీనికి అదర్ మెటల్స్ యాడ్ చేస్తేనే జ్యువెలరీ అవుతుంది. సో వాళ్ళు ఏదో ఒకటి కాపరు సిల్వరు అలాంటిది యాడ్ చేశారనుకోండి, అప్పుడు అదర్ మెటల్స్ 8 గ్రామ్స్ యాడ్ చేయడం వల్ల అది 58 గ్రామ్స్ వాల్యూ, అంటే మనకి వెయిట్ అయితే ఇక్కడ పెరిగింది కదా, 58 గ్రామ్స్ అయితే పెరుగుతుంది. బట్ వస్తువును తయారు చేయాలి కదా, ఈ 58 గ్రామ్స్ యొక్క గోల్డ్తో వస్తువు తయారు చేసినప్పుడు వస్తువును బట్టి, వస్తువును డిజైన్ బట్టి మనకు తరుగు అనేది ఉంటుంది. అప్రాక్సిమేటెడ్గా, అంటే ఇది అప్రాక్సిమేటెడ్ చెప్తున్నానండి, అది మనకి వాళ్ళు తయారీ వాళ్ళు, మనకి గోల్డ్ స్మిత్ వాళ్ళు చెప్తారు ఏ వస్తువుకి ఎంత తరుగు పోతుంది అనేది. సో మనకి అప్రాక్సిమేట్లీగా 2 to 4 grams తీసేసినా కూడా మనకి 58 గ్రామ్స్లో 54 గ్రామ్స్లో వస్తువు అనేది వస్తుంది. సో ఇక్కడ మనం ఇచ్చింది 50 గ్రాములే 24 అయినా కూడా మనకి వచ్చేది 54. ఎందుకంటే అడిషనల్గా ఇక్కడ 8 గ్రాములు వేరే మెటల్ యూస్ చేస్తేనే కదా ఆర్నమెంట్ అనేది వచ్చింది. సో అట్లా 54 గ్రామ్స్లో మనకు జ్యువెలరీ వస్తుంది. బట్ ఇక్కడ ఏమంటే తయారీ అంటే మీరు రింగో చైనో బ్యాంగిల్ ఏది చేయించుకున్నా కూడా ఆ వస్తువుని బట్టి డిజైన్ బట్టి ఇక్కడ తరుగు అనేది ఉంటుంది. సో వాళ్ళకి ఒక్కొక్క స్టేజ్లో కొంత కొంత బంగారం అనేది మనకు వేస్టేజ్ అయిపోతుంది, అంటే కంటికి కనిపించదు అది. సో అట్లా తరుగు పోయింది కాబట్టి టోటల్గా గ్రాస్ వెయిట్ వేసినప్పుడు వాళ్ళు తయారు చేసిన వస్తువుకి కూలీ అయితే తీసుకుంటారు. ఇక్కడ తయారీ కూలీ మనం పే చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వస్తువు తయారు చేసిన తర్వాత మనం ప్యూరిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. సో మనకు 22 క్యారెట్ 916లో గోల్డ్ జ్యువెలరీ అనేది తయారవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్స్లో కాయిన్స్ 50 గ్రాములు మీరు డైరెక్ట్గా కరిగించి వస్తువు చేసుకుంటే, అంటే ఇక్కడ ఆల్రెడీ 8% ఉంది. 22 క్యారెట్ అంటేనే 916, 916 అంటే ఏమి, 91.6% మనకి ఇందులో గోల్డ్ ఉంది. రిమైనింగ్ అంటే 92% పోతే 8% మాకు అదర్ మెటల్ యూస్ చేయబడింది, అదర్ మెటల్ కలిపి ఉన్నారు ఇందులో ఆల్రెడీ. సో డైరెక్ట్గా కరిగించి వస్తువు చేయడమే ఇక్కడ. సో అప్పుడేమవుతుంది, వస్తువు కరిగించినప్పుడు, వస్తువుగా తయారు చేసినప్పుడు, కాయిన్ కరిగించి వస్తువు తయారు చేసినప్పుడు ఆటోమేటిక్గా తరుగు ఉంటుంది. ఇక్కడ కూడా మీరు వస్తువును బట్టి, మీరు సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి తరుగు ఉంటుంది. సో ఉదాహరణగా మనం 2 to 4 grams అనుకున్నా కూడా అప్రాక్సిమేట్గా చెప్తున్నానండి, ఇది గోల్డ్ స్మిత్ చెప్తారు, మీరు సెలెక్ట్ చేసుకున్న ఆర్నమెంటు, సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి ఎంత తరుగు వస్తుంది అనేది. సో ఒక 50 గ్రాములకి 2 నుంచి 4 గ్రాములు అనుకుందాము ఉదాహరణకి. సో 46 గ్రాముల్లో మీకు వస్తువు అనేది తయారు చేయబడింది.
అప్పుడు 50 గ్రాములు ఇస్తే కూడా మీకు 46 గ్రాముల్లోనే వస్తువు వస్తుంది. అక్కడ కూలీ అనేది మనం పే చేయాలి. ఇక్కడ వాళ్ళు మేకింగ్ చేయడానికి కూలీ తీసుకుంటారు. సో తర్వాత మనం ప్యూరిటీ మీకు డౌట్గా ఉంటే చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ 22 క్యారెట్ ఆల్రెడీ మిక్స్ అయింది. ఇంకా వాళ్ళు మనకు అందుకనే మనం మళ్ళీ ప్యూరిటీ అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఒక 8% ఆల్రెడీ మిక్స్ అయింది, డైరెక్ట్ కరిగించి చేయాలి. కానీ అలా కాకుండా వాళ్ళు ఇంకేదైనా మళ్ళీ కూడా యాడ్ చేసి చేశారంటే మనకి జ్యువెలరీ ప్యూరిటీ అనేది తగ్గిపోతుంది. సో మనం చేయించుకోవడం అనేది ప్రైవేట్ వ్యక్తుల దగ్గర కాకుండా పెద్ద షాప్స్లోనే మనం ఇచ్చి చేయించుకున్నట్లయితే మనకు 916 హాల్ మార్క్ వేసి ప్యూరిటీతో మళ్ళీ మనకు జ్యువెలరీ ఇస్తారు. సో అదొకటే అనమాట. అందుకనే బాగా నమ్మకం ఉండి చిన్న చిన్న షాప్స్లోనో లేకపోతే ఎన్నో సంవత్సరాలుగా తెలిసిన గోల్డ్ స్మిత్ వాళ్ళు బాగా నమ్మకస్తులు అనుకుంటే వాళ్ళ దగ్గర చేయించుకుంటారు కాయిన్స్ ఇట్లా ఇచ్చి. బట్ మనకు ప్యూరిటీ చెక్ చేయించుకోవాలి, హాల్ మార్క్ కూడా ఉండాలి అనుకుంటే మాత్రం పెద్ద షాప్స్లో మనం ఎక్స్చేంజ్ చేసుకోవడము లేదా కాయిన్స్ ఇచ్చి వస్తువు చెప్పి మోడల్ చెప్పి చేయించుకొని ఒక 15 రోజులు నెల రోజులు వాళ్ళు డిజైన్ బట్టి టైం తీసుకుంటారు. ఆ తర్వాత మనకి ఆర్నమెంట్ అనేది చేతికిస్తారు. అప్పుడు వాళ్ళ యొక్క సో ఆ షాప్ పేరు మీదే మనకి 916 అని ఇంకా హాల్ మార్క్తో సహా వేసిస్తారనమాట. హాల్ మార్క్ అనేది అది సపరేట్, అంటే వాళ్ళు ఇచ్చే వాళ్ళ ప్యూరిటీని బట్టి అక్కడ హాల్ మార్క్ వేస్తారు. హాల్ మార్క్ వేసేది షాపు వాళ్ళు వేయరండి, ఇదివరకు వీడియోలో చెప్పాను. దానికి సపరేట్ సంస్థ ఉంటుంది. ప్యూరిటీ చెక్ చేసి మాత్రమే హాల్ మార్క్ వేస్తారు. అందులో 92% గోల్డ్ ఉంటేనే మనకి హాల్ మార్క్ వస్తుంది. ఇకపోతే 22 క్యారెట్లో 916 KDM అంటున్నారు అన్న చెప్పారు కదా, 22 క్యారెట్ అంటే 916 కదండి. సో 916 అంటే ఏమి, 92% మాత్రమే గోల్డ్ ఉంటుంది, 8% అదర్ మెటల్ కంపల్సరీగా ఉంటుంది, ఆల్రెడీ కాయిన్లో మిక్స్ అయి ఉంటుంది. సో ఇక్కడ తక్కువ ప్రైస్కి తీసుకుంటాం కదా మనం, ఆ రోజు 22 క్యారెట్ ప్రైసే ఇచ్చి కాయిన్ తీసుకుంటాము. సో మళ్ళీ మార్చినప్పుడు ఆ రోజు ఎంత ప్రైస్ ఉందో అంత ప్రైస్కి మనకి ఇస్తారు. సో ఇదండి. సో మార్చుకోవాలి అనుకున్నప్పుడు డైరెక్ట్గా కొన్ని షాప్స్ మాత్రమే ఆఫర్ చేస్తున్నాయి. ఎలాంటి వేస్టేజ్ తీసుకోకుండా GST pay చేస్తే 24 క్యారెట్స్ కాయిన్స్ చాలామంది అట్లా తీసుకుంటున్నారు. 24 క్యారెట్ తీసుకొని 22 క్యారెట్ జ్యువెలరీ తీసుకుంటున్నారు. ఎలా అయినా కూడా అక్కడ 8% అనేది మనకి వాళ్ళు ఇంక్లూడ్ చేసి 8% అదర్ మెటల్ యూస్ చేస్తే ఎన్ని గ్రాముల్లో వాళ్ళకు వస్తువు వస్తుందో, ఆ వస్తువుని అమ్మితే ఎంత లాభం ఉంటుందో అది వాళ్ళు క్యాలిక్యులేట్ చేసే మనకి ఇస్తారు. సో అట్లా ఉంటుంది. సో ఆ క్యాలిక్యులేషన్స్తో వాళ్ళకు ఉంటాయండి షాపు వాళ్ళకి. బట్ మనకి ఎట్లయినా ఒకటే అండి. ఇప్పుడు 22 క్యారెట్స్కి కాయిన్ కొని డైరెక్ట్గా జ్యువెలరీ చేసుకుంటే మనం మేకింగ్ ఛార్జెస్ ఇవ్వాల్సి ఉంటుంది. లేదా 24 క్యారెట్స్ మనం కాయిన్ ఇచ్చి మనం వస్తువు డైరెక్ట్గా తీసుకున్న 22 క్యారెట్లో ఒకటే, లేదా చేయించుకుని దానికి మేకింగ్ ఛార్జెస్ పే చేసినా కూడా ఒకటే అనేది నా అభిప్రాయం. అటు ఇటు కొంచెం డిఫరెంట్ ఉండొచ్చు, 1000 2-3 వేలు డిఫరెన్స్ ఉండొచ్చు.
సో అది ఇట్లా ఉంటుందన్నమాట. బట్ డిపెండ్స్ అపాన్ షాప్ అండి. సో మంచి షాప్స్లో మనం ఇచ్చి చేయించుకుంటే బెస్టే. సో మీకు ఈ డౌట్ క్లియారిటీ వచ్చింది అనుకుంటా అండి. సో నేను కాయిన్స్ కొనేటప్పుడు నేను ఆప్షన్ అయితే కొనుక్కునే వాళ్ళకి నేను ఏం చెప్పానంటే అది మీ ఇష్టం అండి, 22 అయినా తీసుకోవచ్చు, 24 అయినా తీసుకోవచ్చు. మనం దాన్ని ఎప్పుడు సేల్ చేసినా ఎప్పుడు అమ్మినా దానికి వచ్చే వాల్యూ దేనికైనా వస్తుంది. ఇప్పుడు 22 క్యారెట్స్ అయితే దానికి వచ్చే వాల్యూ దానికే ఇస్తారు, 24 క్యారెట్ ఆ రోజు వాల్యూ ఎంత ఉందో అంతే ఇస్తారు. సో మీకు ఈ వీడియో మీకు క్లారిటీ వచ్చిందనే అనుకుంటానండి. మళ్ళీ మీకు ఏదైనా డౌట్ ఉంటే కమెంట్స్లో అడగండి, ఓకేనా. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని పెడుతున్నానండి, ఎందుకంటే మనకి సబ్స్క్రైబర్ అడిగిన డౌట్. సో నేను కాయిన్స్ గురించి చెప్పిన వీడియోస్లో ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చున్నాను. అన్ని వీడియోస్లో కూడా కొంచెం డౌట్ అడిగినప్పుడు నేను మధ్యలో వేరే ఏదైనా విషయం చెప్తున్నప్పుడు నాకు గుర్తుకొచ్చినప్పుడు చెప్పేస్తూ ఉంటానండి. సో పర్టికులర్గా చెప్తే మళ్ళీ ఈ డౌట్కి సంబంధించి ఎవరికైనా వీడియో కావాలనుకున్నప్పుడు సెర్చ్ చేసినప్పుడు ఈజీగా ఉంటుందని ఒక వీడియో ఉంటుందని నేను చేశాను వీడియో రూపంలో. కానీ చాలా వీడియోస్లో ఇలాంటి పాయింట్స్ చాలాసార్లు నేను మెన్షన్ చేస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. గోల్డ్కి సంబంధించి, సిల్వర్కి సంబంధించి, ఇట్లా బడ్జెట్ ప్లానింగ్కి సంబంధించి, బిజినెస్ ఐడియా సంబంధించి మన ఛానల్లో బోలెడు వీడియోస్ ఉన్నాయి, చూడండి. మీకు కంటెంట్ నచ్చితే తప్పకుండా మనకు యూజ్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. డైలీ మన ఛానల్ చూస్తూ ఉండండి, కమెంట్స్ పెట్టండి, లైక్ చేయడంతో పాటు ఒక కమెంట్ కూడా పెట్టండి. ఎవరెవరు రెగ్యులర్గా మనకు సబ్స్క్రైబర్ ఉన్నారనేది నాకు కూడా ఒక ఐడియా వస్తుంది కాబట్టి. సో మీరు అడిగిన వీడియోస్ కూడా నేను 1 by 1 చేస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. బాయ్ అండి, thank you అండి. Have a nice day.